నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు లక్ష్మి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. తిరుపతి, చిత్తూరు జిల్లా నేతలతో వైఎస్ జగన్ సమావేశం. ప్రకాశం బ్యారేజీ వద్ద ఇరుక్కుపోయిన బోట్ల తొలగింపునకు కొనసాగుతున్న అండర్ వాటర్ ఆపరేషన్ ప్రక్రియ. ఏలేరు ఆధునీకరణను జరగకపోవటం వల్లే ఇంతటి విపత్తు, వైఎస్ షర్మిల. నందిగం సురేష్ కుటుంబానికి జగన్ అండగా నిలిచారని, దానికే టీడీపీ నేతలు గావు కేకలు పెడుతున్నారని మేరుగ నాగార్జున మండిపడ్డారు. ఇక డీటెయిల్స్ చూస్తే, వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో చిత్తూరు, తిరుపతి జిల్లాల వైఎస్ఆర్సీపీ నేతలతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశం నిర్వహించారు. జగన్ సమావేశం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరాక ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చంద్రబాబు సర్కార్ విస్మరించిందన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో బహిరంగంగా రాజకీయ హత్యలను, దాడుల్ని చంద్రబాబు, నారా లోకేష్ ప్రోత్సహిస్తూ వస్తున్నారు. ప్రజల గోడు పట్టించుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకుని ప్రజలు వైఎస్ఆర్సీపీ నేతలపై దాడులు, దౌర్జన్యాలు చేస్తున్నారని మండిపడ్డారు.
చర్యకు ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని, విడిచిపెట్టే ప్రసక్తే లేదని, ఆ ప్రతిచర్య ఎలా ఉంటుందనేది రేపే చూస్తారని హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి హెచ్చరించారు. ఈ రోజు తనపై హత్యాయత్నం జరిగిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అరికెపూడి గాంధీ తన అనుచరులతో కౌశిక్ రెడ్డి ఇంటి ఎదుట బైఠాయించిన సమయంలో ఉద్రిక్తత తలెత్తింది. గాంధీని పోలీసులు అరెస్టు చేశారు.
ఈ సస్పెండ్ చేయకముందు సస్పెండ్ చేయకముందు మేము మాట్లాడతాం. వాళ్ళ మీద కేసు పెట్టారు.
పాతోళ్ళు కరెక్ట్ కానీ పోలీసులు ఉండగా ఇళ్ళ మీద
అరే ఒక్క నిమిషం, యావత్ పోలీసు మొత్తం వాళ్ళతోని కలిసే ఉన్నారు, అలా డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఇలా గంట సేపు దాడి చేసారు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసారు, మా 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 గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిండ్రు, నా నా మీద హత్య చేసే ప్రయత్నం చేసారు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. కౌశిక్ రెడ్డి సింహం సింగిల్గానే నిల్చుంటాడని చెప్పిండు, సింహం సింగిల్గానే నిల్చున్నాడు. నా ఎంటిక కూడా వాళ్ళు పీకలేకపోయిండు, నా వెంట్రుక కూడా పీకలేకపోయిండు. ఖచ్చితంగా రేపు దీనికి రేపు దీనికి ప్రతిచర్య డెఫినెట్గా ఉంటుంది. Thank you very much. చూస్తారు కదా రేపు రేపు ఇప్పుడు లైవ్గా మీడియా సాక్షిగా మీరు అందరు కూడా కెమెరాలు పెట్టిర్రు. మీ అందరి సాక్షిగానే మీ అందరి సాక్షిగానే నేను బయట పెట్టిన, సిపి గారికి ఫోన్ చేసిన, ఎవరో ఒక్కరైనా పోలీసు వాళ్ళు పట్టించుకున్నారా? ఒక్కరైనా వచ్చిండ్రా? పట్టించుకుర్రా? గంట వరకు వాళ్ళు నన్ను హత్య చేసుకోర్రి, ఎమ్మెల్యేని హత్య చేసుకోండి అని ఇచ్చిపెట్టి ఇది వీళ్ళు చేసిన పని. కానీ మేము పది సంవత్సరాలు కేసీఆర్ గారి పాలనలో మేము ఇట్లా చేయదలుచుకుంటే ఒక్క కాంగ్రెస్ ఉన్న మిగిలేటోడా? నంబర్ వన్. కానీ అయినా కూడా పర్వాలేదు, కౌశిక్ రెడ్డి అలా సింగిల్గా ఉంటా అన్నాడు, ధైర్యంగా సింగిల్గానే బయట నిల్చోనే ఉన్నాను. Hundred and one percent I'm telling you, రేపు ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుంది. రేపు గాంధీకి నేను ఏందో సినిమా చూపిస్తా, నీకే అంత తీటుంటే నాకు ఎంత తీటు ఉంటుంది అనేది నేను రేపు చూపిస్తా. రేపు చేసుకుందాం, రేపు మేము వస్తామని చెప్పినాం, మీ ఇంటికి బరికి వస్తారు. రేపు చూస్తారు మీరు ప్రతిచర్య ఎట్లుంటుందో. రేపు రేపు అరే బతుకొచ్చి, నేను నికార్సైన తెలంగాణ బిడ్డని, నేను హైదరాబాద్ గడ్డ మీద పుట్టినోని, తెలంగాణ బిడ్డని. నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే అయ్యే గాంధీ గుర్తుపెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. నువ్వు వెయిట్ అండ్ వాచ్, నిన్ను ఖచ్చితంగా నిన్ను ఉరికిస్తా, రాసి పెట్టుకోను.
మాజీ ఎంపీ నందిగం సురేష్ కుటుంబానికి వైఎస్ జగన్ అండగా నిలిచారని, దానికే టీడీపీ నేతలు గావుకేకలు పెడుతున్నారని వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి మేరుగ నాగార్జున మండిపడ్డారు. చంద్రబాబు అయితే ఏకంగా ఒక ముద్దాయిని చూడటానికి జైలుకు వెళ్లారని వైఎస్ జగన్ను ఉద్దేశించి అంటున్నారు. ఒక దళిత నేతను పరామర్శించడానికి వెళ్తే అంత చులకన అంటూ దుయ్యబట్టారు. ఏం గతంలో చంద్రబాబు జైలుకు వెళ్లలేదా? దళితులంటే మొదటి నుంచి చంద్రబాబుకి చిన్నచూపు, అందుకే అలా మాట్లాడారని ధ్వజమెత్తారు.
తమ పార్టీకి చెంది ఒక దళిత పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసి దళితుల మనోభావాలను ఎక్కడ తగ్గకుండా పనిచేసినటువంటి వ్యక్తి అయినటువంటి నందిగం సురేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తే, జైల్లో పెడితే ఆ కుటుంబాన్ని నేను అండగా ఉన్నా, మీరు అధైర్యపడొద్దు అని చెప్పి భరోసా కల్పిస్తానికి జైలుకి వెళ్ళారు. ఒక వ్యక్తి మీద కేసు పెడితే జైల్లోకి వెళ్తే ముద్దాయి ముద్దాయిని చూస్తాకి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు అని గావు కేకలు పెట్టే ప్రపంచంలో ఉన్న ఈ తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క స్థితి గురించి ఆలోచించమని అడుగుతా ఉన్నా. స్వయానా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముద్దాయిని చూస్తాకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా, ఆంధ్రప్రదేశ్లో ఒక దళిత పార్లమెంట్ సభ్యుడు జైల్లోకి వెళ్తే ఆయనను పరామర్శిస్తే తప్ప, అంటే మేము జైల్లో ఉంటే మీకు ఆనందం, మమ్మల్ని పరామర్శిస్తే మీకు తేలిక భావన. ఇంతకుముందు ఎన్నడూ ఎవరు వెళ్ళలేదా? చంద్రబాబు నాయుడు గారు మీరు వెళ్ళలేదా? అంటే పేదవాడిని పలకరించడానికి, మనోధైర్యం కల్పిస్తానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం మీకు తగునా అని అడుగుతా ఉన్నా.
ఏలేరు వరదతో వందల ఎకరాల్లో నష్టం జరిగిందని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ ఏలేరు ఆధునీకరణ జరగకపోవటం, పూడిక తీయకపోవటం వల్లే ఇంతటి విపత్తు ఏర్పడిందన్నారు. రైతులు అప్పులు చేసి పంట వేసి నష్టపోయారన్నారు. ప్రతి ఎకరాకు ముప్పై వేలు చొప్పున రైతు ఖర్చు పెట్టాడని తెలిపారు. కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు.
ఆల్రెడీ చెట్లు గట్రా అన్ని బలిచిపోయి ఇలా దగ్గరికి ఇంత దగ్గర నొక్కింది మేడం. అటు పైనుంచి నీరు క్లాస్గా చేలుకి ఎక్కేస్తుంది మేడం. గండి కొట్టేస్తున్నారు నీరు చేలుకి. అలాగని చాలాసార్లు కాంతులు పెట్టాం మేడం. అసలు రైతుల బాధలు కాలం పట్టించుకుంటారు మేడం. ఆ ఏరు అదే.
దీనికి కారణం ఎవరు అని ఒకసారి ఆలోచన చేస్తే మొట్టమొదటిగా ఏలేరు కెనాల్ వర్క్స్ మోడర్నైజేషన్, ఆధునీకరణ జరగకపోవడం వల్ల ఈరోజు ఇంత విపత్తు, ఇంత ఘోర విపత్తు ఇక్కడ చూస్తున్నాం. ఇంతునిందమ్మా కాలువ మొత్తం అంతా పుడుకుపోయింది, ఇంత అయింది అని రైతులు చెప్తున్నారు. ఎక్కడికెక్కడ గండ్లు పడ్డాయి, కెనల్స్ మీద ఎవరే కానీ వర్క్స్ చేయలేదు. పుడికలు తీయడం అయితేనేమి, గన్లు నింపడం అయితేనేమి, మోడర్నైజేషన్ అయితేనేమి ఎవరూ ఏది చేయలేదు. కాబట్టే ఈరోజు ఇంత ఘోర విపత్తు అని ఇంతమంది రైతులు చెప్తున్నారు. ఒక్కొక్క రైతుకు ఎంత పెట్టుబడి అయింది అన్నా అని అడిగితే కనీసం ముప్పై వేలు అయిందమ్మా ఎకరానికి అని చెప్తున్నారు. ముప్పై వేలు ఖర్చు పెట్టాం, మేమంతా కౌలు రైతులమే. కనీసం ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా అయినా, ఇన్పుట్ సబ్సిడీ అయినా ఏవి మాకు అందలేదు. మొత్తం అప్పులు తెచ్చి, అరువు తెచ్చి, కొట్లల్లో మందుల దగ్గర అయితేనేమి, విత్తనాల దగ్గర అయితేనేమి అరువులు తెచ్చుకొని ఈరోజు మేము అప్పు తెచ్చి మరి కనీసం ముప్పై వేల రూపాయలు ప్రతి ఎకరాకు పెట్టడం జరిగింది. కనీసం డబ్బులు వస్తే అప్పు తీర్చి కొంచెమైనా కుదుటపడేది, పాత అప్పులైనా తీర్చుకునే వాళ్ళం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు, మొత్తం డబ్బు పోయింది. మేమంతా కౌలు రైతులమే. నష్టపరిహారం వచ్చినా రైతుకే వస్తుంది, ఇన్ లేకపోతే రైతు భరోసా వచ్చినా రైతులకే వస్తుంది, కౌలు రైతులకైతే ఏమీ రావటం లేదు అని వీళ్ళు వాపోతున్నారు. వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే. అసలు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్య
ప్రకాశం బ్యారేజీ వద్ద ఇరుక్కుపోయిన బోట్ల తొలగింపునకు జలవనరుల శాఖ అధికారులు అండర్ వాటర్ ఆపరేషన్ ప్రక్రియ మూడు రోజులుగా కొనసాగుతోంది. అండర్ వాటర్ ఆపరేషన్ నిర్వహిస్తున్నారు. పన్నెండు అడుగుల నీటి లోపలికి వెళ్లి పడవలను స్కూబా బాటీ కత్తిరిస్తోంది. పన్నెండు అడుగుల నీటి లోపలికి వెళ్లి పడవలను స్కూబా టీం కత్తిరిస్తోంది. ఒక్కొక్క పడవ నలభై టన్నుల బరువు ఉండటంతో కట్ చేసేందుకు సిబ్బంది నానా తంటాలు పడుతున్నారు. ఈరోజు సాయంత్రానికి పొడవైన ముక్కలు ముక్కలుగా చేసి పైకి తీసే అవకాశం ఉంది. ఈ బోట్ల తొలగింపునకు ముందే ఇంజనీర్లు నాలుగు ప్లాన్లను రూపొందించుకున్నారు. అందులో మొదటి ప్లాన్ అయినా క్రేన్ల సాయంతో పైకి తీసే ప్రయత్నం విఫలమైంది. దీంతో తదుపరి చర్యలపై సమాలోచన చేశారు.
తిరుమల శ్రీవారిని ముప్పై ఐదు చిన్న కథ కాదు చిత్ర బృందం దర్శించుకుంది. గురువారం ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో నటి నివేదా థామస్, నటుడు విశ్వదేవ్, దర్శకుడు నందికిషోర్లు స్వామివారి సేవలో పాల్గొన్నారు. తాను మొదటిసారి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శించుకోవటం ఆనందంగా ఉందని నివేదా తెలిపారు. ఈ సందర్భంగా నివేదాతో ఫోటోలు దిగేందుకు అభిమానులు ఎగబడ్డారు.
వైసీపీకి ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు పక్కచూపులు చూస్తున్నారని, కూటమి గేట్లు ఎత్తేస్తే వైసీపీలో జగన్ ఒక్కరే మిగులుతారని మాజీ మంత్రి టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. అరాచకాలకు జగన్ బ్రాండ్ అంబాసిడర్ అని ఎద్దేవా చేశారు.
సో అటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్కి మన వైజాగ్ నగరానికి మధ్యలో ఉన్న కాన్స్టిట్యున్సీ మన భీమిలి కాన్స్టిట్యున్సీ. ఇందులో దాదాపు ఒక తొమ్మిది కార్పొరేషన్ వార్డ్స్ ఉన్నాయి. ఇవి కాకుండా ఒక మూడు రూరల్ మండలాలు ఉన్నాయి. ఆనందపురం మండలం, అలాగే పద్మనాభం మండలం, భీమిలి రూరల్ మండలం. వీటికి సంబంధించి చూస్తే మొత్తం మూడు రూరల్ మండలాల్లో కలిపి ఒక అరవై నాలుగు పంచాయతీలు ఉన్నాయి మొత్తం. ఆనందపురంలో ఇరవై ఆరు పంచాయతీలు, పద్మనాభం మండలంలో ఇరవై రెండు పంచాయతీలు, భీమిలిలో పదహారు పంచాయతీలు. మొత్తం ఈ అరవై నాలుగు పంచాయతీలు కలిపి దాదాపు రెండు లక్షల జనాభా, ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల ఓటర్లు ఉన్న ఈ ప్రాంతం. సరే, దీన్ని మొన్న మున్సిపల్ మినిస్టర్ గారు నారాయణ గారు విశాఖపట్నం పర్యటనకు వచ్చినప్పుడు ఆయనతో కూడా మాట్లాడిన తర్వాత ఎప్పటి నుంచో కూడా ఈ ప్రతిపాదనలు ఉన్నాయి, ఈ కార్పొరేషన్లో ఈ మండలాలు కూడా కల్పిస్తే బాగుంటుంది, ఎందుకంటే భీమిలి కలిసింది, అలాగే మధురవాడ అంతా కూడా కలిసి ఉంది. ఇట్లా మధ్యలో దానికి అడ్జసెంట్గా ఉన్న అటు ఇటు కొన్ని మండలాల్లో కూడా మెజారిటీ పేరుకి రూరల్ మండలాలు ఉన్నాయి, కానీ ఫర్ ఆల్ ప్రాక్టికల్ పర్పస్ అవన్నీ కూడా కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నట్లే. ఒక్క పద్మనాభం మండలంలో కొన్ని డిస్టెంట్ విలేజెస్, అలాగే ఆనందపురం మండలంలో ఆ భీమనందరపాలెం లాంటి కొన్ని ఏరియాలు ఎక్కడైతే కొంచెం చివరకు ఉన్నాయో అవి తప్ప భీమిలి రూరల్ మండలం కానీ లేకపోతే ఆనందపురం కానీ మెజారిటీ గ్రామాలు అర్బన్లో కలిసిపోయి ఉన్నాయి. ఒక పక్క అర్బన్లో ఫాస్ట్గా డెవలప్మెంట్ స్కోప్ ఉంటుంది అనేది ఒక ఇంప్రెషన్ ఒకటి పబ్లిక్లో కూడా ఉంది, లోకల్గా కూడా అందరూ కోరుకుంటారు. కాబట్టి మినిస్టర్ గారు చెప్పిన ప్రతిపాదన గురించి మా నాయకులందరితో కూడా ఒక సమావేశం పెట్టి మాట్లాడడం జరిగింది. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే అనూహ్యంగా యాక్చువల్లీ పద్మనాభం మండలం కొంచెం రెసిస్టెన్స్ వస్తుందేమో, వాళ్ళు కొంత ఇన్కన్వీనియంట్గా ఉంటుందేమో అని చెప్పని అనుకోవడం జరిగింది. కానీ యునానిమస్గా పద్మనాభ మండల నాయకులు అందరూ కూడా ఏకగ్రీవంగా మా మండలం మొత్తాన్ని కలపండి సార్ అని చెప్పిన వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చారు. ఆనందపురంలో అలాగే భీమిలి రూరల్ మండలంలో కూడా ఒకరిద్దరు వాళ్ళకున్న చిన్న డౌట్స్ వాళ్ళ కన్స్ట్ర
టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి మరోసారి మాజీ మంత్రి రోజాని టార్గెట్ చేశారు. లోకేష్ హైదరాబాద్లో ఉన్నాడు అని నీకు ఎలా తెలుసు అని రోజాని ఆయన ప్రశ్నించారు. లోకేష్ ఎక్కడ ఉంటాడో మాకు తెలుసా, నీకు తెలుసా అని కౌంటర్ ఇచ్చారు. నువ్వు ఇటలీకి పోయావు మాకు తెలియలేదా, నీ ఫోటో పెట్టింది నేను కదా అని కౌంటర్ ఇచ్చారు.
లోకేష్ హైదరాబాద్ లో ఉన్నాడా? ఏ, నువ్వు ఆడున్నా వాళ్ళ ఇంట్లో నువ్వు చూసా? లోకేష్ ఆడున్నాడా? లోకేష్ ఆడున్నాడో మాకు తెలుసా, నీకు తెలుసుమే. నువ్వు ఇటలీకి పోయావు, మాకు తెలియలా? నీ ఫోటో పెట్టింది నేనే కదా. ట్రిమ్గా టైట్ గా అసలు ఆ డ్రెస్ వేసుకొని అసలు ఎవర్రా ఇవి ఫారినర్ అనుకున్నా చూసి. రోజక్క ఇటలీలో నువ్వు మాత్రం ఇటలీకి పోవచ్చు, కాన్స్టిట్యుయెన్సీని వదిలేయొచ్చు, కాన్స్టిట్యుయెన్సీలో అడుగులో పెట్టే మీ కార్యకర్తలకు ఏమైతుంది ఏమన్నా పట్టించుకున్నామే. నువ్వు మళ్ళీ మమ్మల్ని ప్రశ్నించడం. ఇరవై నాలుగు గంటలు ఆడ పని చేస్తున్నారు. మీ వాడు వచ్చాడు, అబ్బో గేట్లు అన్నాడు, ఆ ఫ్లడ్ అన్నాడు, ఆ కాగితం సరిగ్గా కాదు. మీరు నువ్వు జగన్మోహన్ రెడ్డిని పంపిస్తావు, ఏం చేయాలా? ఆ కాగితం ఇచ్చి చదివించాలి, పదిహేను సార్లు చదివించండి, అదన్నా కరెక్ట్ గా చెప్తాడు. ఈ విధంగా ఈ రోజు చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు అదే విధంగా ప్రతి మంత్రి ఇంక్లూడింగ్ నారా లోకేష్ ఇంత కష్టపడుతుంటే హైదరాబాద్ లో ఉన్నాడంట. హైదరాబాద్ లో నేను నేను అడుగుతాను, అసలు బుద్ధిని మాట్లాడుతున్నావా, బుద్ధి లేకుండా మాట్లాడతావా? సైజు పెరగడం కాదు, బుద్ధి కూడా పెంచుకో.
సైబర్ నేరాలపై బాపట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పట్టణ సీఐ అహ్మద్ జానీ అన్నారు. గురువారం మీడియాతో మాట్లాడారు. సైబర్ మోసాలకు గురైనప్పుడు పంతొమ్మిది వందల ముప్పై నెంబరుకు కాల్ చేయాలని పేర్కొన్నారు. సైబర్ మోసాల పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండాలన్నారు. ఆన్లైన్ లింక్స్ను ఓపెన్ చేయవద్దని, బ్యాంకు నుండి ఫోన్లు చేస్తున్నాం, డబ్బులు మీ అకౌంట్లో వేస్తాము, ఓటీపీ చెప్పండి అని కాల్ చేసిన వారికి ఆధార్ కార్డు నెంబర్ చెప్పవద్దని వివరించారు.
ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. సైబర్ క్రైమ్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి.
సైబర్ క్రైమ్ బారిన పడి చాలామంది మోసపోతూ డబ్బులు పోగొట్టుకుంటూ ఫైనాన్స్గా ఎంతో లాస్ పొందుతున్నారు. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే వాటిని నివారించవచ్చు. అన్నోన్ లింక్స్ క్లిక్ చేయవద్దు ఒకటి. రెండు, ఓటీపీ నెంబర్లు చెప్పమని ఎవరు చెప్పినా అడిగినా దయచేసి చెప్పవద్దు. సైబర్ క్రైమ్స్ రకరకాలుగా జరుగుతూ ఉంది. మీకు లాటరీలో డబ్బులు వచ్చాయని, లేదు మీకు ఇన్స్టాగ్రామ్ ద్వారా, లేదు టెలిగ్రామ్ ద్వారా మీకు టాస్క్ ఇస్తున్నామని, దాన్ని చేస్తే మీకు డబ్బులు ఇస్తామని చెప్పి కొన్ని రకాల మోసాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ప్రజలు గమనించాలి. అదేవిధంగా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేస్తే ఆ డబ్బులు హోల్డ్ చేయబడతాయి. అదేవిధంగా మా దగ్గరకు వస్తే వెంటనే కేసు కట్టి ఆ హోల్డ్ అయిన డబ్బులు ఎవరి నుంచి అయితే పోయినవో వెంటనే వాళ్ళకి తెప్పించే విధంగా మేము చూస్తాము. ఆన్లైన్లో లోన్ యాప్స్ మీకు లోన్లు ఇస్తామని చెప్పి అందరూ ఫోన్లు చేస్తూ ఉంటారు. దయచేసి ఆన్లైన్లో లోన్స్ తీసుకోవద్దు. అదేవిధంగా మీ విలువైన ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవి అప్లోడ్ చేయవద్దు. మీరు అప్లోడ్ చేసిన తర్వాత వారు మీ సిబిల్ స్కోరు బాగలేదు, మీకు లోను రావట్లేదని చెప్పి తీసేస్తారు. మీరు అప్లోడ్ చేసిన ఆధార్ కార్డ్, పాన్ కార్డు వాటిని వాళ్ళు ఉపయోగించి వాళ్ళు లోన్ తీసుకొని లోను మీరు కట్టే విధంగా వాళ్ళు మిమ్మల్ని మళ్ళా వేధిస్తూ ఉంటారు. దయచేసి మీ విలువైన డబ్బులని కాపాడుకుంటూ అన్నోన్ లింక్స్ని క్లిక్ చేయొద్దు. Thank you.
YCP అధినేత జగన్ విజయవాడలో నిర్వహించిన ముఖ్య నాయకుల సమావేశంలో ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ప్రత్యక్షమయ్యారు. అయితే దువ్వాడ ఈ సమావేశానికి రావటానికి ప్రాధాన్యత సంతరించుకుంది. కొంతకాలంగా దువ్వాడ శ్రీను, దువ్వాడ వాణి, దివ్వెల మాధురి మధ్య రచ్చకెక్కిన తగాదాలు రోడ్డుకెక్కిన విషయం తెలిసిందే. సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం చాలా మంచి వ్యక్తి అని దళిత సంఘాల నాయకులు తెలిపారు. బుధవారం బిఎన్ కండ్రిగ పోలీస్ స్టేషన్లో కుట్రదారులపై ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే మంచితనం చూసి సీఎం చంద్రబాబు టికెట్ ఇచ్చారని చెప్పారు. ఎమ్మెల్యేపై కుట్ర పన్నిన వారు వరలక్ష్మి రూపంలో ట్రాప్ చేశారని తెలిపారు. డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఎమ్మెల్యే ఆదిమూలం అలాంటి పనులు చేయలేరని చెప్పారు.
ఆయనకున్న ఎక్స్పీరియన్స్ యాభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడైనా ఆదిమూలం గారి మీద ఏదైనా ఇష్యూ వచ్చిందా?
రాలేదు.
వచ్చిందా?
రాలేదు.
ఇప్పుడు ఎందుకు వచ్చింది?
కుట్ర.
అర్థమవుతుందా అందరికి? అర్థమవుతుందా? కుట్ర పన్నారు. ఒక యాభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఆయన నిశ్చయంగా ఎప్పుడు అసలు అంత పద్ధతిగా రాజకీయాలు తీసుకొచ్చి ఇంతవరకు ఎదిగారు. ఈ రోజు ఆయనకి డెబ్బై రెండు సంవత్సరాల వయసు. ఈ వయసులో అట్లాంటి పని చేయగలరా?
చేయలేరు.
ట్రాప్, హనీ ట్రాప్ చేశారు. ఇది చేయడానికి అసలు ఎవరికి అవసరం ఉంది? ఎవరికి అవసరం ఉంది?
కుట్రదారులకే.
అది వెలికి తీయాలి.
వెలికి తీయాలి.
ఎవరికి అవసరం ఉంది? కుట్రదారులు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వైసీపీలో ఉన్నా కూడా ఇప్పుడు ఎవరిని తీసుకోలేదు వైసీపీ నుంచి. ఒక నాలుగు ఐదు మంది తప్ప ఆదిమూలం గారు తీసుకున్నారు. ఎందుకు? ఆయన మీద
వేలేరుపాడు మండలం వరద ప్రభావిత ప్రాంతాల్లో గురువారం పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పర్యటించారు. ఈ కార్యక్రమంలో వేలేరుపాడు మండలం తిరుమలపురం గ్రామంలో ప్రభుత్వం తరపున ఇరవై ఐదు కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, పామాయిల్, బంగాళదుంపలు ఇవి కాక ప్రాంతాల వారి ఆరోగ్యం గురించి ఆలోచించి అదనంగా టమాటాలు, పచ్చిమిర్చి, దొండ, బెండ, వంకాయ వంటి కూరగాయలు బాధితులకు పంపిణీ చేశారు.
రండి ఎంఆర్ఓ గారు. ఏమండి రాజు యాభై వాటర్ మీద కింగ్. ఇగో రామకృష్ణ గారు మీరు రండి, ప్రెస్ తరఫున ఒకటి ఇవ్వండి. రండి రండి. రే సీను, ఏమ్మా ఈ ఊళ్ళో ఇంకెవరన్నా పెద్ద ఉన్నారు? గ్రామ పెద్ద?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.